దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మనలను దీవించును గాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కొంతసేపు దేవుని వాక్యమును గురించి ధ్యానం చేద్దాం. ఈరోజు మనం ధ్యానం చేసుకున్నటువంటి అంశము ఆత్మ యొక్క ఆక్రందన, ఆత్మ యొక్క ఆవేదన. ప్రతి మనిషి కూడా ఒక విశ్వాసి ఈ లోకంలో, ఈ జీవితంలో, ఈ విశ్వాస యాత్రలో ప్రతిదినము ప్రార్థన చేస్తూనే ఉంటాడు. ప్రార్థనను మరొక విధంగా మనం ఆలోచన చేస్తే ఇది ఒక విశ్వాసి యొక్క ఆక్రందన, ఒక విశ్వాసి యొక్క ఆవేదన, ఒక ఆత్మ దేవుని సన్నిధిలో ఘోషించేటువంటి విధానము, మొరపెట్టేటువంటి విధానము, ప్రతి అవసరం నిమిత్తము దేవునిపై ఆధారపడేటువంటి ఒక విధానాన్ని మనము ఆత్మ యొక్క ఆక్రందన, ఆత్మ యొక్క ఆవేదన అని మనము చెప్పుకోవచ్చు. ప్రార్థనకు మరొక విధమే ఏంటి అనంటే, ఒక మనిషి తన ఆత్మను దేవుని సన్నిధిలో కుమ్మరిస్తున్నాడు. ఆయన పాదముల సన్నిధిలో కన్నీటి ద్వారా, ఏడుపుల ద్వారా, రోదన ద్వారా తనకున్న అవసరాన్ని బట్టి దేవుని సన్నిధిలో మొరపెట్టు మొరపెట్టుచూ ఉంటాడు. దానిని గురించి మనం ఈరోజు ధ్యానం చేయబోతున్నాం. ఆత్మ యొక్క ఆక్రందన. బైబిల్ గ్రంథంలో మనము కొన్ని సన్నివేశాలు గమనించినట్లయితే ఈ సన్నివేశాలన్నీ కూడా దేని గురించి మాట్లాడుతున్నానంటే, దేవుని సన్నిధిలో ఒక మొర్ర వినపడుతుందంట. ఎవరి మొర్ర అనగా పరిశుద్ధుల యొక్క ఆత్మలు దేవుని సన్నిధిలో మొరపెట్టుచూ ఉన్నవి. ఒకసారి మనం వాక్యం చదువుకున్నట్లయితే దర్శన గ్రంథము ఆరవ అధ్యాయము పదవ వచనం మనం చదువుకున్నట్లయితే అక్కడ ఒక మాట చెప్పబడుతుంది. పెద్ద స్వరములతో వారు ఇట్లు అరచిరి, సర్వశక్తిమంతుడు వగు ప్రభు పవిత్రుడా, సర్వ సత్యస్వరూపి, భూలోకవాసులను తీర్పు గురి చేయుటకు ఇంకా ఎన్ని నాళ్ళు? మా రక్తము నిత్యము వారిని శిక్షించుట, మా రక్తము నిమిత్తము వారిని శిక్షించుట ఎన్నడు అని ఒక ప్రశ్న. ఇక్కడ కొన్ని ఆత్మలు సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని సన్నిధిలో మొర్ర పెడుతున్నాయి అంటండి. ఆక్రందన, ఆవేదనను తెలియచేస్తున్నాయి. ఏంటి ఆవేదన? మాకు విడుదల ఎప్పుడు అని ఆ ఆత్మలు దేవుని సన్నిధిలో మొర్రపెట్టుచు ఉన్నవి. ఇటువంటి సన్నివేశాన్ని మరల మనం చదువుకున్నట్లయితే రోమీయులకు రాయబడినటువంటి లేఖలో ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి మనం చదువుకున్నట్లయితే, దేవుడు తన పుత్రులను తెలియచేయుటకై సృష్టి అంతయు ఆతృతతో ఎదురుచూచున్నది. సృష్టి నాశనమునకు లోనైనది, అది దాని స్వకల్పము చే అటులా జరగలేదు, దైవ సంకల్పము చేతనే నిరీక్షణ యందు అట్లైనది. ఎలైనా సృష్టియే వినాశ దాస్యము నుండి విడిపింపబడి దేవుని పుత్రుల మహిమోపేతమైన స్వాతంత్రమునందు పాలు పంచుకొనును. ఎలైనా ఇప్పటి వరకు సృష్టి అంతయు ప్రసవ వేదన వంటి బాధతో మూలుగుచున్నదని మనకు తెలియను. ఇక్కడ ఈ మాటలు దేనిని గురించి తెలియచేస్తున్నాయి అంటే, సృష్టి కూడా దేవునికి మొరపెట్టుచున్నది, దేవునికి తన యొక్క ఆవేదనను ఆక్రందనను తెలియచేయుచున్నది. దేనిని బట్టి? దేవా, నీ పుత్రులను, నీకు చెందిన వారిని నువ్వు బయలుపరిచేటువంటి సమయము ఇంకెంతకాలంలో ఉంది, ఎప్పుడు రాబోతున్నది? ఎందుకనంటే మనిషి చేసినటువంటి ఒక పాపాన్ని బట్టి సృష్టి కూడా పాపపు భారాన్ని మోయిచునే ఉన్నది. ఇక్కడ చెప్పబడినట్లుగా సృష్టి తనంతటు తానుగా చేసినటువంటి పాప భారం మోయట్లేదంట, కానీ మానవుడు చేసినటువంటి పాప భారము సృష్టి పైన పడి ఉన్నది అని నేటి వాక్యం మనతో మాట్లాడుతున్నది. ఈ మాటల్లో చదవబడినట్లుగా సృష్టి దేవునికి మొరపెట్టుచున్నది. ఏమని? విడుదల ఎప్పుడు, మాకు విముక్తి ఎప్పుడు, మాకు స్వేచ్ఛ స్వాతంత్రం ఎప్పుడు లభించునని సృష్టి దేవుని సన్నిధిలో మొరపెట్టుచున్నది, ఆక్రందన ఆవేదన తెలియచేయుచున్నది. చదవబడినట్లుగా ఈరోజు మొదటి పట్టణంలో ఆది కాండంలో మనం వింటూ ఉన్నాం. సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు సొదొమ గొమొర్రా చేసినటువంటి పాపమును పరీక్షించుటకు వచ్చి ఉన్నారంట. అసలు అక్కడ ఏం జరుగుతున్నదో తెలుసుకొని కోరి సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడే ఈ లోకానికి వచ్చినట్లుగా అక్కడ మనం వింటూ ఉన్నాం. ఇక్కడ సొదొమ గొమొర్రా చేసినటువంటి పాపము సర్వశక్తిమంతుడైన దేవుని చెవిలో పడిందంట. ఇక్కడ దీనిని గురించినటువంటి పాపము దేవునికి ఎవరు చెప్పారు? ఎవరు విన్నవించారు? ఎవరు తెలియజేశారు దేవునికి? ఇదిగో సొదొమ గొమొర్రాలో ఇంత ఘోరమైన పాపము జరుగుతున్నదని దేవునితో చెప్పింది ఎవరు? ఎప్పుడైనా ఆలోచన చేసావా? ఏ మనిషి చెప్పాడు అంటే మనిషి కాదని అక్కడ చెప్పింది సృష్టే దేవునికి విన్నవించేసింది, దేవునితో మాట్లాడేసింది. దేవా, ఇదిగో ఇక్కడ ఈ స్థలంలో ఈ పరిస్థితులలో ఇంత ఘోరమైనటువంటి పాపము జరుగుతూనే ఉన్నదని సృష్టి దేవునికి తెలియచేసిందండి. కనుక దేవుడు ఆయనే దిగివచ్చి అసలు అక్కడ పరిస్థితి ఏంటి, అసలు అక్కడ ఎలాంటి స్థితిగతులు ఉన్నవని ఆయన తెలుసుకొని కోరి ఆయనే ఈ లోకమునకు వచ్చినాడండి.
అదేవిధంగా మనం గమనించినట్లయితే ఈ లోకమంతా కూడా పాపములో ఉండి ఉండగా, పాపపు దాస్యంలో ఉండి ఉండగా, పాపపు కాడిని మోయిచు ఉండగా, బానిసలుగా బ్రతుకుచుండగా, దేవునికి దూరమై ఈ లోకపు వ్యామోహాలలో కొట్టుమిట్టాడుతున్నటువంటి మన బ్రతుకులను బట్టి సర్వశక్తిమంతుడైన దేవుడు ఈ లోకంలో ఆయన జన్మించాడు. యేసుక్రీస్తు వారి లోకంలో జన్మించి మనందరి నిమిత్తము ఆయన విజ్ఞాపనకర్తగా మార్చబడి ఉన్నాడు. ఈనాటి మొదటి పట్టణంలో మనం విన్నాం, అబ్రహాము గారు దేవుని సన్నిధిలో మొరపెడుతున్నారంట, విజ్ఞాపన చేస్తున్నారంట. దేని నిమిత్తం విజ్ఞాపన అంటగా, అయ్యా సొదొమ గొమొర్రా పట్టణములలో నలభై మంది ఉంటే రక్షిస్తావా? ముప్పై మంది ఉంటే రక్షిస్తావా? ఇరవై మంది ఉంటే రక్షిస్తావా? పది మంది ఉంటే రక్షిస్తావా అని అబ్రహాము గారు ప్రార్థన చేయటం మొదలు పెట్టారంటండి. దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నారంట. ఎందుకో తెలుసా అండి? ఆయన ఒక ఆక్రందన దేని నిమిత్తం అంటే, ఈ ప్రజలు నశించకూడదు, ఈ ప్రజలు దేవుని కోపాగ్నిని తట్టుకోలేరని అబ్రహాం గారు దేవుని సన్నిధిలో మొరపెడుతున్నాడు, దేవునిని అడుగుతున్నాడు, యాచిస్తున్నాడు, ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. అయ్యా నలుగురు నలభై మంది ఉంటే, ముప్పై మంది ఉంటే, ఇరవై మంది ఉంటే, పది మంది ఉంటే నీ కనికరం లభించిద్దా అని ఆయన మాట్లాడుతూనే వస్తున్నాడండి. అదేవిధంగా యేసుక్రీస్తు వారు ఈ లోకమంతా కూడా పాపములు ఉన్నప్పటికీ ఆయన పరిశుద్ధునిగా ఈ లోకంలో జన్మించి తన రక్తమును కార్చి సిలువయందు మన ప్రతి పాపమును కొట్టివేసి ఇప్పుడు దేవుని సన్నిధిలో ఆయన మనందరి కొరకు విజ్ఞాపనకర్తగా ఉన్నాడు. ఈ లోకంలో ఆయన చేసినటువంటి ప్రార్థన ఎలా ఉన్నదో తెలుసా అండి? ఒకసారి మనం చదువుకున్నట్లయితే లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము నలభై నాలుగు వచనం మనం చదువుకున్నట్లయితే అక్కడ యేసుక్రీస్తు వారు చేసినటువంటి ప్రార్థన ఎంత ఉన్నతముగా ఉన్నది అని అంటే, లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము నలభై నాలుగవ వచనము, ఆయన బాధతో ఇంకను దీక్షగా ప్రార్థన చేయసాగెను, ఆయన చెమట రక్త బిందువుల వలె భూమి మీద పడుచుండెను. ఆయన చేసినటువంటి ప్రార్థన ఎలా ఉన్నదని అంటే ఇంకా ఎక్కువ ఆసక్తితో ప్రార్థన చేస్తున్నాడంట. ఈ ప్రార్థనకు చెమట రక్తము బిందువుల వలె ఈ నేల మీదకి వచ్చిందంటండి. మరొక మాట మనం చదువుకున్నట్లయితే హెబ్రీయులకు రాయబడినటువంటి లేఖలో అక్కడ ఇంకా చాలా స్పష్టముగా చెప్పబడినటువంటి మాటలు మనం అక్కడ వింటూ ఉన్నాం. హెబ్రీయులకు రాయబడిన లేఖ ఐదవ అధ్యాయము ఏడవ వచనం మనం చదువుకున్నట్లయితే, తన ఇహలోక జీవితమున మృత్యువు నుండి తనను రక్షింప శక్తి కలిగిన దేవునిని గూర్చి యేసు ఏడ్పులతోనూ కన్నీటితోనూ పెద్దగా ఎలుగెత్తి ప్రార్థించెను. ఆయన భక్తి విధేయతలు కలవాడగుట చేతనే దేవుడు ఆయన ప్రార్థనను ఆలకించెను. ఇక్కడ యేసుక్రీస్తు వారు ఎలా ప్రార్థన చేస్తున్నారో తెలుసా అండి? రోదనతోనూ ఏడ్పులతోనూ అమితాసక్తితో ఆయన ప్రార్థన చేయుచున్నాడు. ఈ ప్రార్థన దేని నిమిత్తం అండి? సర్వలోక పాప సర్వలోకం యొక్క పాప భారమును మోయగలిగిన శక్తి నిమిత్తమే ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఈ ఆక్రందన దేని నిమిత్తం అంటే ఈ పాపం అంతటిని కూడా, రానున్న తరముల పాపం అంతటిని కూడా కొట్టివేయగలిగినటువంటి శక్తి పొందుకొనుట కొరకు ఆయన అమితాసక్తితో, రోదనతో, ఏడ్పుతో బిగ్గరగా కేకలిడుచు ఆయన ప్రార్థన చేయుచున్నాడండి. ఈ ప్రార్థన దేవుని సన్నిధిలో వినపడింది. ఆ ప్రార్థన అంగీకరింపబడింది. కేవలము ఆయన భక్తి శ్రద్ధలు నీతిమంతుడు అవుటచే ఈ ప్రార్థన విన్నపము దేవుని సన్నిధిలో అంగీకరింపబడిందండి. ఈనాటి మొదటి పట్టణంలో మనం మనం విన్నాం, అబ్రహాం గారు దేవుని సన్నిధిలో అడుగుతున్నాడు, అయ్యా పది మంది ఉన్న నీతిమంతులు కాపాడతావా? దేవుడు అంటాడు కదా, ఒక్క నీతిమంతుడి నిమిత్తమైనా సరే అందరిని కూడా ఉపేక్షించేటువంటి దేవుడు అండి ఆయన. యేసుక్రీస్తు వారు మనందరి నిమిత్తము ఒక నీతిమంతుడిగా మనం మోయవలసినటువంటి పాప భారాన్ని ఆయన ఆయన మోసి మనందరికి విడుదలనిచ్చి ఇప్పటికి కూడా మనందరి పక్షముగా తండ్రి సన్నిధిలో ఒక పూటకాపుగా ఉన్నాడండి ఆయన. మధ్యవర్తిగా, విజ్ఞాపనకర్తగా ఆయన మార్చబడి ఉన్నాడు. ఆయన ఆత్మ ఆక్రందన ఎంత ఉన్నతమైనదంటే ఏ ఆత్మ నశించకుండా ఉండుటయే ఆయన ఆత్మలో కలిగినటువంటి భారం అది. అది ఆయన ఆత్మలో కలిగినటువంటి ఆక్రందనది. ఈనాటి సమాజంలో ప్రతి మనిషి కూడా ప్రార్థన చేస్తున్నాడు. ఏం ప్రార్థన చేస్తున్నాడు అని అంటే అవసరం నిమిత్తం ప్రార్థన చేస్తున్నాడు. వివాహాలు కాలేదని, ఉద్యోగం రాలేదని, సంతానం కలగలేదని, కుటుంబంలో అనారోగ్యమని, శాంతి సమాధానం లేదని, లోకపరముగా గతించే అంశం నిమిత్తము ఒక మనిషి ప్రయాసపడుచున్నాడు. కానీ దాని నిమిత్తము దేవుని సన్నిధిలో ఏడ్పులతోనూ ఉపవాసాలతోనూ ప్రార్థన చేస్తున్నాడు. కానీ కానీ ప్రార్థన దేని నిమిత్తం చేయాలి? నీ ఆత్మ ఆక్రందన దేని నిమిత్తం ఉండాలి అంటే నీ ఆత్మ రక్షింపబడుట నిమిత్తమై నువ్వు దేవుని సన్నిధిలో ఆక్రందన, ఆవేదన తెలియచేయాలి. ఎందుకంటే ఆ నిత్యరాజ్యము కోల్పోయేటువంటి పరిస్థితులు నీ జీవితం ఉన్నదేదో జ్ఞాపకం చేసుకో. ఇంకా ఏ విధ ఏ విధమైనటువంటి బలహీనత, ఏ విధమైనటువంటి పాపము నీలో ఏలుబడి చేయుచున్నదేమో ఒకసారి జ్ఞాపకం చేసుకో. జ్ఞాపకం చేసుకొని ప్రభు సన్నిధిలో నీవు మొరపెట్టవలసినటువంటి సమయము నీ ఆత్మ రక్షింపబడుట నిమిత్తమే అని తెలుసుకోవాలి.
రెండవదిగా నీవు దేని నిమిత్తము ఆక్రందన, భారము కలిగినటువంటి ఆవేదనను తెలియచేయాలనంటే, నశించిపోచిన అనేక ఆత్మలు రక్షణలోనికి వచ్చు నిమిత్తముగా అబ్రహాము గారు దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసినట్లుగా యేసుక్రీస్తు వారు ఇప్పటికీ మన మన పక్షమున దేవుని సన్నిధిలో మధ్యవర్తిగా విజ్ఞాపనకర్తగా ఉన్నట్లుగా నీవు నేను కూడా మన ఆత్మలో మనము కలిగి ఉండవలసినటువంటి ఆవేదన, ఆక్రందన ఆత్మల భారమై, ఆత్మల రక్షణై ఉన్నదని మనము తెలుసుకోవాలి. బైబిల్ గ్రంథంలో మనం చదువుకుని విన్నాం. నిర్గమకాండంలో మోషే గారు ఒక గొప్ప ప్రవక్త. ఇశ్రాయేలు ప్రజలు చేసినటువంటి ఒక పాపాన్ని బట్టి, వారు చేసినటువంటి ఒక దుష్కార్యాన్ని బట్టి దేవుడు మహోగ్రుడై ఇశ్రాయేలు ప్రజలను సమూల నాశనం చేయుటకు సిద్ధపడిన క్షణంలో మోషే గారు అడ్డుపడి అంటున్నారు కదా, అయ్యా మొదటిగా నీ అగ్ని, నీ కోపము అంతా కూడా నా మీదకి రావాలి, ఎందుకంటే వీరిని నేనే కదా నడిపిస్తూ వస్తుంది, మోషే గారి ఎడల కలిగినటువంటి ప్రేమను బట్టి దేవుడు ఇశ్రాయేలు ప్రజలను అందరినీ కూడా విడిచిపెట్టేశాడంటండి.
నేనే కదా మధ్యలో ఉంటుంది, నీకు నీ కోపం ఏదైనా సరే తండ్రి రావాలయ్యా అని రావాలయ్యా అని చెప్పి ఆయన నిలబడ్డప్పుడు మోషే.
ఆత్మల నిమిత్తము నీవు మధ్యవర్తిగా నిలబడగలవా? ఒక ఆత్మ రక్షణ నిమిత్తము నీవు బాధ్యత తీసుకోగలవా? ఇశ్రాయేలు జనాంగము నిమిత్తము మోషే గారు ఏ విధంగానైతే ఆయన మధ్యలో నిలబడి దేవుని ఉగ్రత మొదటగా ఆయన మీదకి రావాలని ఆయన ఏ విధంగా సిద్ధపడ్డాడో, ఇంతటి ఆక్రందన నీవు కలిగి ఉన్నావా? రెండవది మనం చూసినట్లయితే యూదా. యూదా తన తండ్రి దగ్గర ఒక పూటకాపుగా మార్చబడ్డాడు. ఆది కాండము నలభై మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం మనం చదువుకున్నట్లయితే అక్కడ యూదా తండ్రితో మాట్లాడుతున్నాడు, యోసేపు గారితో చెప్తున్నాడు కదా, ఇదిగో దేవా, ఇదిగో తండ్రి, నేను నా తమ్ముడి నిమిత్తము పూటకాపుగా ఉంటున్నాను, బాధ్యత నాది, ఇదిగో ఈ చిన్న కుమారుని నేను తీసుకురాకపోతే నేను బాధ్యత వహిస్తా, నేను నీకు సమాధానం చెప్తానని యూదా పూటకాపుగా మార్చబడ్డాడు. మరి మనందరం కూడా విశ్వాసమే కదా. నీ కుటుంబము రక్షణ నిమిత్తము నీవు దేవుని సన్నిధిలో ఒక పూటకాపుగా ఉండగలవా? నీ కుటుంబంలో ప్రతి ఆత్మ రక్షణ నిమిత్తము నీవు బాధ్యత తీసుకోగలవా? ఆలోచించేయి. ఈ ఆక్రందన మనము కలిగి ఉండాలని నేటి వాక్యము మనతో తెలియచేస్తుంది. శిష్యులు యేసుక్రీస్తు వారిని, అయ్యా మాకు ప్రార్థన చేయటం నేర్పించవచ్చు కదా అనినప్పుడు ప్రభు ప్రార్థన నేర్పించారండి. ప్రార్థన చేయమని చెప్పేసి ప్రార్థన నేర్పించినటువంటి దేవుడు ఈ ఆక్రందన ఏ విధంగా ఉండాలనేటువంటిది ఈరోజు మనము తెలుసుకుంటూ ఉన్నాం. ఈ ఆత్మ ఈ ఈ ఆక్రందన గతించిపోయే విషయం కోసం కాదు, కానీ శాశ్వతమైన రాజ్యమునకు నీ ఆత్మ, నీ కుటుంబం యొక్క ప్రతి ఆత్మ, సంఘము, అన్ని ఆత్మలు కూడా ఆ సన్నిధిని చేరుట కొరకై నీవు ఆత్మలో భారము కలిగి దేవుని సన్నిధిలో మొరపెట్టుటయే ప్రార్థన.
ప్రార్థన అంటే దేవుని సన్నిధిలో మొరపెట్టడమే కదా, దేవునితో మాట్లాడటమే కదా, దేవునితో సంభాషించడమే కదా, దేవునిని అడగటమే కదా. దేనికోసం అడుగుతున్నావు? ప్రార్థన అంటే ఆత్మ ఆక్రందనయే ప్రార్థన, ఆత్మలో మూల్గుటయే ప్రార్థన, ఆత్మలో దేవునికి విన్నవించుటయే ప్రార్థన. ఒక కుటుంబము బాగుపడాలని, ఒక ఆత్మ రక్షింపబడాలని నీవు గనక ప్రార్థన చేస్తే అది ఒక ఉన్నతమైనటువంటి ప్రార్థనగా, ఆ ప్రార్థన ఆత్మను రక్షించే విధముగా మార్చబడబోతున్నది. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక ఆత్మ నిమిత్తము నీవు ప్రార్థన చేస్తూనే ఉండాలి. ఎప్పటి వరకు అని నువ్వు అడగొచ్చు. ఆత్మ రక్షణలోనికి వచ్చేంత వరకు చెప్పబడినట్లుగా, ఇదిగో నాతో పాటు నా కుమారులు నా నాతో పాటు పడుకుని ఉన్నారు, నేను లేచి ఇప్పుడు రాలేను అని చెప్పిన ఆ స్నేహితుడు మరలా మరలా అడుగుట వలన లోపల ఉన్నటువంటి స్నేహితుడు వచ్చి తనకు కావాల్సింది ఇచ్చినట్లుగా ఈరోజు నీవు నేను కూడా అలాంటి ప్రార్థన జరిగించాలి. ఇదిగో నీ భర్త మారట్లేదని, నీ భార్య మారట్లేదని, నీ బిడ్డలు మారట్లేదని వదిలిపెట్టేసే విధంగా నీ ప్రార్థన ఉండకూడదు. ఆత్మ రక్షణలోనికి వచ్చేంత వరకు విడువక, ఎడబాయక, విసుగు చెందక నీవు తప్పక ప్రార్థన చేయాలి. ఇదియే నిజమైనటువంటి ఆత్మ యొక్క ఆక్రందన. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆత్మల రక్షణే భారముగా, ఆత్మలు రక్షింపబడుటే ధ్యేయముగా మనమందరం కూడా దేవుని సన్నిధిలో మొరపెడదాం. ఈ మొర దేవుని సన్నిధిలో వినిపించాలి. తద్వారా ఆయన తప్పక ప్రతి ఆత్మను రక్షించాలి. దేవుడు ఇచ్చిన మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి మన పక్షమున నెరవేర్చునుగాక. ఆమేన్.